ఒక శాస్త్రి వచ్చి, బోధకుడా, నీవెక్కడికి వెళ్ళినను నీ వెంట వచ్చేదనని ఆయనతో చెప్పెను. నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా నీ వెంటే నేను వస్తాను. అందుకు యేసు, నక్కలకు బొరియలు, ఆకాశ పక్షులకు నివాసము కలవగాని మనుష్య కుమారునికి తలవాల్చుకున్నట్టుకు స్థలము లేదని వారితో అతనితో చెప్పెను. ఇక్కడ చూడండి, ఒక శాస్త్రి శాస్త్రి అన్నప్పుడు ఇతడు పరిసయ్యులకు చదివినటువంటి వ్యక్తి. ఎందుకంటే అప్పుడు వర్గాలు ఉన్నాయి, శాస్త్రులు పరిసయ్యులు అని ఉన్నారు. ఎక్కువగా ఈ శాస్త్రులు పరిసయ్యులు ఎవరు అని అంటే వాక్యాన్ని బాగా చదివేవాళ్ళు, లేవీయుల వంశంలో ఉండేవాళ్ళు, దేవుడి సేవ కొరకే తమను తామును అప్పగించుకున్న వాళ్ళు. వీళ్ళు సాధారణంగా ఏ మనిషిని వెంబడించరు. వాళ్ళు వాస్తవానికి వాక్యాన్నే వెంబడించేవాళ్ళు, మోషే ధర్మశాస్త్రాన్నే కంకణం కట్టుకొని అనుసరించేవాళ్ళు. వీళ్ళు వీళ్ళ దగ్గర ఉన్నదల్లా ఒకటే, ధర్మశాస్త్రాన్ని అనుసరించడం. ధర్మశాస్త్రానికి తప్ప నువ్వు పక్కకు వెళ్ళిపోకూడదు, ఏ యాజకుడిని నువ్వు వెంబడించకూడదు, ఏ మనిషిని నువ్వు వెంబడించకూడదు. వాళ్ళ మోద వినొచ్చు కానీ ఆ మనిషిని నువ్వు వెంబడించకూడదు. కానీ ఈ శాస్త్రి వచ్చి, ఇతడు శాస్త్రులు అన్నప్పుడు వాళ్ళ వేషధారణ పూర్తిగా నిలువుటంగీలు ఉంటాయి. నిలువుటంగీలు వేసుకొని, తల మీద తమ యొక్క తలపాగా పెట్టుకొని, రక్షపులేకులు వెడల్పుగా వేసుకొని మనుషుల మధ్య నడుస్తున్నప్పుడు మనుషులందరూ కూడా ఆయనకి దూరంగా వెళతారు. ఎందుకంటే ఆయన దేవుని యొక్క బోధకుడు కాబట్టి, వాక్యాన్ని ఉపదేశించేవాడు కాబట్టి పాపులు పరిశుద్ధులు అపరిశుద్ధులు ఆయన ముట్టుకోకూడదు. అయ్యగారులు నడుస్తుంటే అందరూ చుట్టుపక్కల ఇట్లా అంటా ఉంటారు కదా ఇప్పుడు, అట్లా శాస్త్రులు వచ్చేటప్పుడు అలాగ వాళ్ళని అనేవాళ్ళు అనమాట. అలాంటి శాస్త్రి వచ్చి యేసు ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభువా నేను నిన్ను వెంబడిస్తా అంటున్నాడు. ఇక్కడ చూడండి ఆ మాట ఏమంటున్నాడు, అంతటి శాస్త్రి వచ్చి బోధకుడా అంటున్నాడు. క్షమించండి, నువ్వు బోధకుడివి. యేసు ప్రభు వారిని చూసి యోహాను సువార్తలో అంటారు, ఇతడికి చదువు లేదు, ఇతడు ఎంత జ్ఞానం వచ్చింది ఇతడికి. యేసు ప్రభు వారిని శాస్త్రులు గమనించారు, ఎందుకంటే వాళ్ళకి చదువు ఉంది. ఈయన ధర్మశాస్త్రమును బోధిస్తున్నప్పుడు వాళ్ళు ఆశ్చర్యపడిపోయి యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చారు. బోధకుడా అని పిలిచి, నువ్వెక్కడికి వెళ్ళినా నీ వెంట వస్తాను. ఏమంటున్నాడు? Unconditional statement. ఇవి ప్రేమించిన వాళ్ళు మాట్లాడుకుంటారుగా, నువ్వు ఎక్కడికి వెళ్తే నేను అక్కడికి వస్తానని. నిజంగా యేసు ప్రభువుని ప్రేమించాడు అంటారా అంతగా? నువ్వు ఎక్కడికి వెళ్తే నేను అక్కడికి వస్తానయ్యా అని. బహుశా యేసు ప్రభు వారు ఆ రోజుల్లో ఆయన జనసమూహంతో మాట్లాడినప్పుడు అరమేక్ భాషలో మాట్లాడుంటాడు, లేకపోతే శాస్త్రులతో మాట్లాడితే హెబ్రీ భాషలోనే మాట్లాడాలి. లేకపోతే హెబ్రీ భాష కేవలం బోధకులకే తెలుసు, ఆ హెబ్రీలోనే గ్రంథాలు రాయబడి ఉన్నవి. యేసు ప్రభు వారు హెబ్రీ భాషను కూడా ఎరిగి ఉన్నవాడు. ఆయన గ్రీకుల దగ్గరికి వెళ్తాడా అని అడిగినప్పుడు ఆయన గ్రీకు భాషలో కూడా కొంతమందితోటి మాట్లాడాడు ఉండొచ్చు అని అంటున్నారు. ఎందుకంటే రోమా సెంచూరియన్ కూడా గ్రీకు భాషను ఎరిగిన వాడే.
ఆయనకి భాష వచ్చు, ఆయన దగ్గర జ్ఞానం ఉంది, స్వస్థతలు ఉన్నవి. ఆయన మాట్లాడితే మనుషులందరూ ఆయన వెంబడిస్తున్నారు. ఆయనకి పాపులారిటీ ఎక్కువ ఉంది. అప్పుడు దాకా స్వస్థతలు చూడలేదు. మనుషులు ఇలాగ స్వస్థతలు చేస్తే ఎలా ఉంటది? పెద్ద పెద్ద ఆఫీసర్లు కూడా వెళ్ళిపోతారు. ఎక్కడైతే పాపులారిటీ ఉంటుందో, ఒక మనిషికి పాపులారిటీ వస్తుందో మిగతా వాళ్ళందరూ వస్తారు ఆయనతో పాటు. అందుకే మన పాస్టర్లు పాపులారిటీ సంపాదించాలి, ఎలాగైనా యూట్యూబ్లో గొప్పవాళ్ళు అవ్వాలి, ఎన్ని వ్యూస్ వస్తే నువ్వు అంత గొప్ప పాస్టర్వి, నీకు ఎంతమంది సబ్స్క్రైబర్లు ఉంటే నువ్వు అంతమంది అంతమంది నడిపించి. ఎవరు విశ్వాసులయ్యే వాళ్ళు? వాళ్ళకి బాప్తీసం ఇచ్చావా నీవు? వాళ్ళని రక్షణలోకి నడిపించావా? వాళ్ళ పేరు ఎరుగా నీకు? వాళ్ళ గురించి మోకరించి ప్రార్థించావా? వాళ్ళు నీ సంఘ కాపర్లా? లేదు, నా సబ్స్క్రైబర్లు వాళ్ళు. వాళ్ళు నా వాక్యం నా సోది వింటా ఉంటారు, నేను డబ్బులు అడిగితే వేస్తూ ఉంటారు. వాళ్ళకి నాకున్న సంబంధం ఏంటి? సంబంధం నా సబ్స్క్రైబర్లు వాళ్ళు. సబ్స్క్రైబర్లు అంటే ఏం చేస్తారు? నువ్వు వారి గురించి ప్రార్థన చేస్తావా? చెయ్యవు. ఏం చేస్తావు? కానీ నీ ఆలోచన అంతా వారి మీద. యేసు ప్రభు వారి వెంబటి ఇక్కడ ఇలానే వచ్చాడు. నువ్వు ఎక్కడికి పోతే నేను అక్కడికి వస్తా ప్రభువా అంటే యేసు ప్రభు వారు అంటున్నాడు, నక్కలకు బొరియలు ఉన్నాయి, ఆకాశ పక్షులకు. ఇలాంటి మాట ఎవరైనా చెప్తారా? ఆయన తెలుసు, యేసు ప్రభు వారు హృదయాలు ఎరిగిన వ్యక్తి, హృదయాలు ఎరిగిన వ్యక్తి. బాబు నాకు ఇల్లు ఉంది, అది చిన్న గలిలియలో ఎక్కడో ఉంది. ప్రస్తుతానికి నేను గలిలియలో లేను, నాకు నివాస స్థలం లేదు. ఉంటే బెతనీలో లాజర్ ఉన్నాడు, లాజర్ ఇంటికి వెళ్తా. లేదా కపెర్నహూములో పేతురున్నాడు, పేతురు ఇంట్లో ఉంటా. నాకంటూ ఇల్లు లేదు. నక్కలకైతే ఏమున్నాయి? బొరియలున్నాయి, ఆకాశ పక్షులకి గూళ్ళున్నాయి, మనుషులకి వీళ్ళందరికీ ఇళ్ళున్నాయి. కానీ ఆకాశమును భూమిని సృజించిన నేను ఎక్కడా లేను. నన్ను వెంబడిస్తే నీకు నివాస స్థలం దొరకదు. నన్ను వెంబడిస్తే నీకు పనుకోవడానికి చోటు దొరకదు. మనుషులు నిన్ను హారతి పట్టి పిలవరు, మనుషులు నిన్ను వెక్కిరిస్తారు, నా నిమిత్తం మనుషులు నిన్ను నిందిస్తారు. నన్ను వెంబడిస్తే నువ్వు మనుషులకు దూరం అవ్వాల్సి వస్తుంది. నన్ను వెంబడిస్తే నువ్వు పాపాన్ని విడిచిపెట్టాలి. ఆపురా. నన్ను వెంబడిస్తే నువ్వు పాపాన్ని విడిచిపెట్టాలి. నన్ను వెంబడిస్తే నీవు నిన్ను కాదనుకొని ఉపేక్షించుకోవాలి. నన్ను వెంబడిస్తే నువ్వు సమస్తాన్ని కూడా తీసివేసుకోవాలి. నీకు విశ్రాంతి దొరకదు. నీకు స్థలాలు ఇళ్ళు అనేవి ఉండవు. మిషనరీలు ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళ భార్య బిడ్డలు వాళ్ళ కళ్ళ ముందు చనిపోతుంటే వాళ్ళు ఏమీ చేయలే. పలుగు పారా తీసుకొని గుంతలు దువ్వి వాళ్ళని పాతి పెట్టడం తప్ప.
కాబట్టి నిజముగా క్రీస్తును వెంబడిస్తే ఆకాశ పక్షుల కన్నా గూళ్ళుంటేమేమో గాని విశ్వాసులకి, నిజముగా విశ్వాసులకి ఈ లోకంలో శ్రమలుంటాయి. పౌలు అంటాడుగా, సద్భక్తితో బ్రతుకును ఉద్దేశించిన వారందరూ హింస పొందుతురు. నిన్ను ఒకడు ఒక మైలు రమ్మంటే రెండు మైళ్ళు వెళ్ళమన్నాడు. నిన్ను అడుగు ప్రతివాడికి ఇవ్వమన్నాడు. నిజమైన క్రైస్తవుడికి ఇక సొంత ఇల్లు ఎక్కడ ఉండిద్ది ఈడందరికి ఇస్తంటే? ఇక్కడ దేవుడు చెప్తుంది ఏంటంటే, నువ్వు నన్ను వెంబడిస్తున్నప్పుడు నీకు ఆదరణ దొరకపోవచ్చు, నువ్వు అనుకున్నంత స్వీట్గా ఉండదు. పాపులారిటీని చూసి చాలా మంది టెంప్ట్ అయిపోయి యేసు ప్రభుని వెంబడించాలనుకున్నారు. కానీ రియాలిటీ ప్రాక్టికాలిటీలోకి వచ్చినప్పుడు రోడ్డు మీదకి వెళ్ళి నిజంగా మనుషులతోటి సేవ చేస్తూ వాళ్ళ భారాల్ని వహిస్తూ వాళ్ళతోటి కలిసి పనిచేస్తున్నప్పుడు నీకు అర్థమైద్ది. ఏమర్థమైద్ది నీకు? నీకు నివాస స్థలం అనేది ఉండదని, నిన్ను నువ్వు ఉపేక్షించుకోవాలని, నీ సిలువనెత్తుకొని నన్ను వెంబడించాలని, ఈ లోకంలో ఉన్న భోగభాగ్యాన్ని విడిచిపెట్టాలని నీకు అర్థమైద్ది అని మాట్లాడుతున్నాడు. ఏమయ్యాడు? ఆ మాట విన్న తర్వాత ఆ శాస్త్రి వెళ్ళిపోయాడు, యేసు ప్రభువును వెంబడించలా. నక్కలకి స్థలాలున్నవి, అవి తలదాల్చుకుంటాయి. కానీ మనిషి కుమారుడు అంటే దానియేలు గ్రంథంలో చెప్పబడిన మనిషి కుమారుడు, the son of man అంటే మనిషి కుమారుడు, దేవుడి పోలికలో వచ్చినటువంటి దేవుని యొక్క ఆలోచనలు కలిగి దేవుడి యొక్క రాజ్యాన్ని స్థిరపరచడానికి వచ్చిన దేవుని కుమారుడు అని. ఆయనకే ఈ భూమి మీద స్థలం లేదు అని చెప్తున్నాడు. నువ్వు చూసింది కల్లారా చూసి నువ్వేదో ఉందనుకుంటున్నావేమో. క్రైస్తవ్యంలో చాలా బాగుంది, సూటేసుకొని వాక్యం చెప్పొచ్చు, క్రైస్తవ్యంలో బాగా డబ్బులు సంపాదించవచ్చు అనుకోని చాలామంది సేవకులు అవుతున్నారు కదా. ఇన్ జనరల్గా అది కాదు బాబు, నిజమైన సేవ అది కాదు. ఇది ఆత్మలను సంరక్షించేటువంటి భాగ్యం. ఇది మనుషులను పాపం నుంచి విడిపించడానికి చేసే పని. ఇది మనుషుల నిమిత్తం నువ్వు శ్రమ పెట్టబడతావు, ఆయన నిమిత్తము నువ్వు నిందించబడతావు, అధికారుల ముందు ప్రధానుల ముందు నువ్వు నిలబడతావు అని ఆయన చెప్తూ ఉన్నాడు. ఇక్కడ తర్వాత.